Welcome to Rajaneethi. Vijayawada సమీపంలో ఎన్డీఆర్ఎఫ్ భవనాల ప్రారంభోత్సవానికి వచ్చిన కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారు కొన్ని విషయాల్లో క్లారిటీ ఇచ్చారు. ముఖ్యంగా చాలామందికి అనుమానాలు ఉన్నాయి ఆంధ్రప్రదేశ్లో. ఏంటంటే ఇంకా బీజేపీ జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తూ ఉంది తెర వెనక, లేదంటే సహకరిస్తుంది, అందుకే జగన్మోహన్ రెడ్డి మీద కేసులు ముందుకెళ్ళట్లేదు. చంద్రబాబు నాయుడు గారు కూడా ఒకంత డిఫెన్సివ్ దీనిలో ఉన్నారు జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెట్టే విషయంలో, ఆయన గత 5 ఏళ్ల పాలన మీద విచారణ జరిపించే విషయంలో, వీటన్నిటి విషయంలో చంద్రబాబు నాయుడు గారు కూడా ముందడుగు వేయకపోవటానికి కారణం బీజేపీతో జగన్కున్న తెర వెనక సంబంధాలన్న అనుమానం చాలామందిలో ఉంది ఆంధ్రప్రదేశ్లో. దీనికి కారణం కూడా ఉంది. గెలిచిన తర్వాత ఏది NDA కూటమి గెలిచిన తర్వాత విజయసాయిరెడ్డి 2 సార్లు 3 సార్లు అమిత్ షా గారిని కలిశారు. అదేంటి NDA కూటమిలో లేని వైసీపీ పార్టీ నేతకు అపాయింట్మెంట్ అలా ఇస్తారనేది కూడా చర్చ నడిచింది. అయితే ఈ అనుమానాలన్నిటికీ నిన్న అమిత్ షా గారు కొంత క్లారిటీ ఇచ్చారు. వీటికి వైసీపీ మీద తీవ్రమైన విమర్శలు చేశారు. సరే, విమర్శలు అంటే NDA పక్షంలో ఉన్నారు కాబట్టి చేస్తారు. కాకపోతే ఆయన చాలా కొన్ని పాయింట్స్ వైసీపీని తీవ్ర ఇరకాటంలో పెట్టే విధంగా ఆయన మాట్లాడారు. 5 ఏళ్ల వైఎస్ఆర్సీపీ పాలన ఆంధ్రప్రదేశ్కు పెద్ద విపత్తు అని, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీవ్రమైన విధ్వంసం జరిగిందని అమిత్ షా అన్నారు. పైగా అది మానవ ప్రేరేపిత కల్లోలం అన్నారు. అంటే ఈ ప్రభుత్వం, ఈ మనుషులు, ఈ జగన్మోహన్ రెడ్డి, ఆయన మంత్రులు, ఆయన నాయకులు తీసుకొచ్చిన కల్లోలం అది, దాన్ని సెట్ చేయటానికి NDA ఉంది అని చెప్పి మాట్లాడారు ఆయన. తీవ్ర విధ్వంసానికి గురయ్యాం, 5 ఏళ్ళు వృధాగా అయిపోయినాయి అని మీరు బాధపడొద్దు, ఇవన్నిటిని కూడా సెట్ చేయటానికి మోడీ చంద్రబాబు జోడీ ఉంది, ఖచ్చితంగా కేంద్రం ఏపీకి అండగా ఉంటుందని ఆయన భరోసా ఇచ్చారు. అంటే ఒక రకంగా వైఎస్ఆర్సీపీ మీద చాలా తీవ్రమైన విమర్శలు చేశారనుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్లో అరాచకానికి ఇప్పటిదాకా ఏ బీజేపీ నాయకుడు కూడా ఇంత తీవ్రంగా వైసీపీని అటాక్ చేయలేదు. కానీ ఇప్పుడు అమిత్ షా గారు చేసిన అటాక్ మీద కౌంటర్ అటాక్ అయితే లేదు వైసీపీ నుంచి, ఎవరు నోరు మెదపట్ల. మామూలుగా వేరే పార్టీల వాళ్ళు, జనసేన వాళ్ళు, టీడీపీ వాళ్ళు, లేదంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎవరైనా జగన్మోహన్ రెడ్డినో ఆ పార్టీనో వైసీపీనో విమర్శిస్తే చిన్న చిన్న విమర్శలకు కూడా మైకులు ముందుకు వచ్చి అంబటి రాంబాబు దగ్గర నుంచి విజయసాయిరెడ్డి దాకా ఎవరు నోరు మెదపట్ల. బహుశా అమిత్ షాని విమర్శిస్తే ఆ తర్వాత వచ్చే పర్యవసానాలకు భయపడే వీళ్ళు నోరెత్తలేదనుకుంటా. అయితే ఇప్పుడు ఈ వ్యాఖ్యల ద్వారా అమిత్ షా జగన్ విషయంలో మేము బయాస్డ్గా లేము అని ఒక రకంగా సందేశాన్ని ఇచ్చారనుకోవచ్చు. కాబట్టి ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా ఒక అడుగు ముందుకేస్తే బాగుంటుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్లలో చాలా అరాచకాలు చేశారు. ఆ అరాచకాల మీద విచారణ జరిగితే, ఆ అక్రమాల మీద విచారణ జరిపిస్తే జగన్మోహన్ రెడ్డి మీద ఇప్పుడున్న డజన్ కేసులకు ఇంకో డజన్ కేసులు నమోదవుతాయి. అక్రమ మద్యం కావచ్చు, ఇసుక, మైనింగ్, ఇట్లా చాలా వ్యవహారాల్లో జగన్ దొరికిపోతాడు. కాబట్టి బీజేపీ వైపు నుంచి మేము రాష్ట్రం కోసం ఉన్నాం, మేము చంద్రబాబు నాయుడు అందరం కలిసి పనిచేస్తాం, కలిసికట్టుగా ఉంటాం అంటూ అమిత్ షా జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసాన్ని డైరెక్ట్గా ఎత్తి చూపించినప్పుడు ఈ అక్రమాల మీద విచారణ జరిపించి జగన్మోహన్ రెడ్డి మీద కేసులు నమోదు చేయించాల్సిన బాధ్యత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఉంది.
Like, share and subscribe to Rajaneethi Channel.